hydra అంటే హైదరాబాద్, హైదరాబాద్ లో ఉన్నటువంటి నీటి వనరులు కానీ ప్రజల యొక్క ఆస్తులని కాపాడాల్సిన సంస్థ అనేది దాని అర్థం. ఆస్తులు అంటే భూములు కావచ్చు, లేదంటే పార్కులు కావచ్చు, లేదు అంటే నీటి వనరులు కావచ్చు. సో ఇవన్నిటిని కాపాడే సంస్థగా దానికి ఉంది. ఇంకా దాని యొక్క స్కోపు పెరిగే పెరిగే అవకాశం ఉంది అని ప్లస్ hydra చైర్మన్ రంగనాథ్ గారు చెప్తున్నారు. సో ఆ క్రమంలో నేనేమంటున్నా అంటే hydra తో పాటు టెడ్రా అంటే telangana యొక్క అసెట్లను కూడా, అంటే జిల్లాల్లో కూడా పాత పది జిల్లాలు కానీ ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాల్లో telangana అంతటా కూడా ఉన్నటువంటి చెరువులను కానీ, సుందరమైన నగరాలను కానీ, పట్టణాలను కానీ, ఇప్పుడు వరంగల్లో చూసినాము, హైదరాబాద్ చూసినాము, చిన్న చిన్న వర్షాలకే రోడ్ల మీదకి నీళ్లు వస్తున్నాయి, కార్లు బోట్లు అవుతున్నాయి, ఇవన్నీ కావు. ఇక నిజామేమో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ వాళ్ళ డాడీ మెహ మహబూబ్ అలీ ఖాన్ గారు, ఆయన కొంచెం యంగేజ్ లో చనిపోయారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నదికి బాగా వరద, ఆ రోజులలోనే పదిహేను వేలు ఇరవై వేల మంది చనిపోయారు, వేల కోట్ల ఆస్తుల నష్టం జరిగింది. ఇవాళ ఉస్మానియా హాస్పిటల్ ఉంది కదా, దాని ముందట చింత చెట్టు మీద ఎక్కి కూడా కొంతమంది ప్రాణాలు కాపాడుకున్నారు. అట్లనే ఆరో నిజాం గారు తన యొక్క ప్యాలెస్ ని ప్రజల కోసం ఓపెన్ చేసి పెట్టారు. ఎవరన్నా ఏది అప్పుడు ఏమైంది, ఆ రాజుగారి ఆలోచించి ఏం చెప్పారంటే, మైసూరు సామ్రాజ్యం అని కర్ణాటక మైసూరు సామ్రాజ్యం ఉండేది మన పక్క రాజ్యం. ఆ మైసూరు సామ్రాజ్యంలో ఆస్థాన ఇంజనీర్ అయినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య అప్పటికే భారతదేశంలో చాలా ఫేమస్ ఇంజనీర్. కానీ ఆర్ట్స్ కాలేజ్ కూడా డిజైన్ ఆయనే చేసాడు. ఇట్లాంటి వరదలు రాకుండా ఏం చేయాలి అని ఆ ఇంజనీర్ ని అడిగిండు ఈ మన రాజుగారు మహబూబ్ అలీ ఖాన్ గారు, ఆరో నిజాం గారు, ఇది యొక్క మన నిజాం కింద, కానీ ఆయన ఫేమస్. ఆయన రాజుగారు ఇట్లాంటి పునరావృతం కాకూడదు అంటే రెండు చెరువులు దవ్వి, రెండు పెద్ద చెరువులు దవ్విమని అన్నాడు. అప్పుడు ఆయన స్టార్ట్ చేసినయే ఇప్పుడు మన యొక్క ఏమంటారు ఉస్మాన్ సాగర్, అదే గండి గండిపేట అంటారు కదా, ఉస్మాన్ సాగర్, ఇంకోటి ఏంది అదే హిమాయత్ సాగర్, ఈ రెండుని ఆరవ నిజాం గారు స్టార్ట్ చేశారు. కానీ ఆయన ఎంగేజ్ చనిపోతే ఏడవ నిజాం గారు వాటిని కంప్లీట్ చేశారు. అంతకంటే ముందు గోల్ ఇవాళ హుస్సేన్ సాగర్ అంటున్నది, లేకపోతే హైదరాబాదు, అప్పుడు గోల్కొండ అనేది కాకతీయుల కాలంలో ఈ యొక్క వాళ్ళ యొక్క ఆర్మీ పోస్ట్ ఉండే. దాన్ని ఈ యొక్క బహమనీల కిందకి వచ్చినాక మన కుతుబ్ షాహీలు స్టార్ట్ చేసినాక, అంటే కాకతీయుల తర్వాత ఈ గోల్కొండ కుతుబ్ షాహీలు మన హైదరాబాద్ నగరాన్ని నిర్మించారు. చార్మినార్ని, మక్కా మసీదుని వాళ్ళే స్టార్ట్ చేశారు. హుస్సేన్ సాగర్, అనేక ఈ డ్యామ్లు వాళ్ళు స్టార్ట్ చేశారు. నిజాం గారు ఇవన్నీ ఆలోచించి ఒక రెండు వేలు తక్కువలో తక్కువలో ఒక రెండు వేలు నుంచి మూడు వేల చెరువులు హైదరాబాద్ లో కట్టించాడు. ఎందుకంటే ఇట్లాంటి వరదలు రాకూడదని. సో ఇవాళ ఉంటున్న ఇవాళ నల్లకుంట అని అంటున్నాం కదా, ఇలా అందరు ప్రజలు పోయి ఉంటున్నారు కదా, అదొకప్పుడు చెరువు. మాసబ్ ట్యాంక్ అంటున్నాం కదా, ఇలానే ఉన్నది నల్లకుంట మాసబ్ ట్యాంక్, ట్యాంక్ అంటే చెరువు. పంతొమ్మిది వందల యాభై ఆరు ఆంధ్రప్రదేశ్ తో విలీనం కాకముందు మనము యొక్క హైదరాబాద్ రాష్ట్రంగానే ఉండే, అంటే పంతొమ్మిది వందల నలభై నలభై ఎనిమిదిలో మనకు స్వాతంత్రం వచ్చింది కదా, నలభై ఏడులో వచ్చింది. కానీ మన telangana కి ఏది యొక్క ఏది ఏమైనప్పటికీ నలభై ఏడు నుంచి యాభై ఆరు మధ్యలో హైదరాబాదు అట్లనే ఉండే హైదరాబాద్ రాష్ట్రంగా. ఇది పునర్విభజన చట్టం వచ్చి ఎస్ఆర్సి వచ్చి యొక్క ఇది కొంత మన యొక్క మొత్తం ప్రాంతం ఇలా మూడు జిల్లాలు కర్ణాటకలో, ఐదు జిల్లాలు మహారాష్ట్రలో ఉన్నాయి అప్పుడు హైదరాబాద్ రాష్ట్రం. అందులో ఒక ఇవాళ ఇప్పుడు ఉంటున్న telangana మాత్రమే ఈ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం విడిపోయినాక యాభై మూడులో హైదరాబాద్ మూడు ముక్కలు చేసి హైదరాబాద్ రాష్ట్రాన్ని ఒక్క ముక్కని ఆంధ్ర రాష్ట్రంతో కలిపి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయడం జరిగింది యాభై ఆరులో. ఎందుకంటే వాళ్ళు ఒక లంగతంపు పెట్టుకొని వాళ్ళ గుడారాలు వేసుకొని జీతాలు ఇవ్వడానికి పైసలు లేక మనతోటి యొక్క భాషా ప్రయుక్త రాష్ట్రాలని తొంపు పెట్టుకొని మనతోటి కలిసిర్రు. ఎప్పుడు కలిసిండ్రో అప్పటి నుంచి telangana యొక్క విధ్వంసాన్ని ప్రారంభించారు ఆంధ్ర ఆంధ్రాకు సంబంధించిన నాయకులు. ఆంధ్రప్రదేశ్ అప్పుడున్న ఆంధ్ర రాష్ట్రము అంత పై దివా పైసలు లేవు, వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి పైసలు లేవు, బిల్డింగ్ కట్టుకోవడానికి పైసలు లేవు, పరిపాలన భవనాలు కట్టుకోవడానికి. మన telangana లో telangana రిచెస్ట్ ఏది మొఘళ్ళ కాలంలో కానీ ఎప్పుడు కానీ నిజాంల కాలంలో కానీ దేశంలో బ్రిటిష్ వాని కాలంలో కానీ సంపన్నమైంది ఏదిరా అంటే ఒకటి ఏమో ఏది, రెండోది హైదరాబాద్. వజ్రాల వజ్రాల వ్యాపారము, తర్వాత ముత్యాల వ్యాపారము యొక్క అనే అనేక అన్ని రంగాల్లో చాలా మంచి పరిపాలించారు. ఏది నిజాం గారైనా గోల్కొండ అంటే హైదరాబాద్ ని లెవెల్ కి తీసుకోరు. దేశం twenty one gun salute British వాడు ఒక ఏడెనిమిది మంది రాజులకే వేస్తాడు, వేల సంఖ్యలో ఉన్న వాళ్ళు. ఈ గౌరవం ఇచ్చింది మన నిజాం గారు. అంటే అన్ని రకాలుగా ఓన్ బ్యాంకులు దేశంలో రైల్వే రైల్వే ఏర్పాటు చేసినప్పటికీ మన హైదరాబాద్ యొక్క సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా దేశంలో ఏర్పాటు చేసిన మొదటి వాటిలలో ఒకటి. సో అన్ని రంగాల్లో మనం ఒక దేశానికి ఉండాల్సిన అన్ని ఫెసిలిటీస్ మన హైదరాబాద్ రాష్ట్రానికి ఉండే. నేను ఎందులో గలవను, నేను స్వతంత్ర దేశంగా ఉంటా అంటే ఇక తర్వాత ఏమైందో మనకందరికీ తెలిసిన ముచ్చటనే. సో అయితే ఈ క్రమంలో నేనేం చెప్తున్నా, ఆ యొక్క హైదరాబాద్ అనేది భాగ్ నగర్, భాగ్ నగర్ భాగ్యనగరం అని ఏనాడు లేదు. ఆమె చెంచ చెంచలం, చెంచలం అంటే యాకత్పుర. అందులో ఆమెను ఎవరు ఆ యొక్క బంజారా స్త్రీని ఆ యొక్క రాజు పెళ్లి నిజాం ఆ నిజాం కాదు గోల్కొండ హైదరాబాద్ కట్టించిన కులీ కుతుబ్ షా పెళ్లి చేసుకున్నాడు అన్నప్పుడు, కానీ ఆమె ఏమైంది, ఆమె ఇస్లాంలో కన్వర్ట్ అయి బేగం ఆమె పేరేంది ఆ హైదర్ మగల్ గా పేరు మార్చుకుంది. సో ఆమె ఆమె పేరు మీద ఏది వాళ్ళ కొడుకు పేరు మీద పెట్టి పెట్టిండు హైదరాబాద్ అని ఏదో ఉంది. అదే విధంగా ఆ యొక్క ఏది బాగ్ అంటే పార్కు అని అర్థం, ఉర్దూ ఉర్దూలను అరబిక్ పర్షియాలను. బాగ్ అంటే నగరం, ఇవాళ పబ్లిక్ గార్డెన్ అని కట్టించింది, నిజాంలు కట్టించింది. అట్లా ఎన్నో పార్కులు ఉండే, పార్కులు నాశనం చేసిర్రు. తర్వాత చెరువులు చెరువులు కబ్జా పెట్టి ఇదంతా ఎప్పుడైంది ఇది విధ్వంసం అంటే యాభై ఆరు తర్వాత ఎక్కువైంది, యాభై ఆరు కంటే ముందు కాలే. మన ఆల్విన్స్ వాచెస్ ఉండే అప్పుడు వజీర్ సుల్తాన్ టొబాకో, చార్మినార్ సిగరెట్లు ఇప్పుడు కూడా ఉన్నది అనుకుంటా. కానీ అజంజాహీ మిల్స్ ఎంత ఫేమస్. అట్లనే మన telangana లో నాలుగు ఎయిర్పోర్ట్లు ఉండే నిజాం గారి కాలంలో యాభై ఆరు కంటే ముందు. తర్వాత ఏది మన యొక్క సిర్పూర్ లో కాగ కాగజ్ నగర్, మన బోధన్లో, అదే అదే ముత్యంపేటలో చక్కెర కర్మాగారం, షుగర్ ఫ్యాక్టరీ, ఇవన్నీ ఎవరు కట్టించారు? నిజాం గారు. అట్లా ఒక వంద రకాల ఇండస్ట్రీస్, జనరల్ బజార్, ఇవన్నీ అదొక వ్యాపార కేంద్రం, ఇవన్నీ ఎవరు కట్టించారు? ఉర్దూ అరబీ అఫీషియల్ లాంగ్వేజ్ ఉండే. అట్లనే ఇన్ని కట్టించినావు కదా రాజు, మరి చదువుకోవడానికి ఒకటి ఏదైనా మంచి యూనివర్సిటీ లాంటిది కట్టి కట్టిమని అడిగిండు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. అప్పుడు మన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు యొక్క ఆర్ట్స్ కాలేజ్ కట్టించారు. ఇప్పుడు ఉస్మా ఉస్మాన్ యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజ్. మనం అన్ని రకాలుగా ఒక దేశా దేశానికి కావాల్సిన అన్ని మన telangana లో, మన హైదరాబాద్ రాష్ట్రంలో ఉండే మన ఉద్యోగాలని, మన సంపదని, మన యొక్క అన్ని చరిత్రని, మన యొక్క కల్చర్ని, మన భాషని అన్ని రకాలుగా విధ్వంసం చేశారు. సికింద్రాబాద్ జనరల్ బజారు, అక్కడ ఉండే పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు చంపేసి తనా బ్రదర్లు, బొమ్మనా బ్రదర్లు వచ్చినాయి. బంజారా హిల్స్ యొక్క జూబ్లీ హిల్స్, దుర్గాబాయి దేశ్ముఖ్ కాలనీలు, ఈ నల్లకుంటలు, ఇవన్నీ కబ్జాకు గురైనాయి. లక్షల ఎకరాల యొక్క భూమి కబ్జా పెట్టారు. నానక్రామ్ గూడాలు, ఇలా హైటెక్ సిటీలు, అవన్నీ ఈగ ఎవరికి చూస్తే అంత ల్యాండ్ తీసుకున్నారు ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళు. సినిమా సినిమా ఇండస్ట్రీ వాడు ఏదో పెడతా అంటాడు ఫ్రీగా. ఇవాళ ఒక్కొక్క భూమి ఎంత ఉంది ఎకరం? యాభై యాభై కోట్లు, వంద కోట్లకు, పది కోట్లకు తక్కువ అయితే హైదరాబాద్ చుట్టుపక్కల లేదు. సో ఇవన్నీ ఫ్రీగా తీసుకున్నారు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే లక్షల ఎకరాల భూములు కబ్జా పెట్టిర్రు. అట్లనే ఎక్కడ చెరువులు, కుంటలు వాటిలో వాటి నీళ్లు రాకుండా చేసేసి ఫస్ట్, తర్వాత చెత్త, విష విసర్జక పదార్థాలు, విషవాయువులు అన్ని అందులో నింపేసి, ఇక ఇది ఉంటే మనకి రోగాలు వస్తాయిరా కాబట్టి దీన్ని తీసేయాలని చెప్పి దాన్ని మొత్తం తీసేసి ఆడ పెద్ద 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 టవర్స్ కట్టడం, అంటే ఫ్రీగా భూమిని కబ్జా పెట్టడం, విధ్వంసం. లక్షల ఎకరాలు చెరువులు మొత్తం ఎక్కడికి దోస్తే అక్కడికి. ఎందుకంటే వాంతి కాదు కదా, నొప్పి అయితే లేదు. అర్థమైందా? సో కాబట్టి నేను ఏమంటున్నా అంటే we need to revive. మనము మన ఒక ఏది వీళ్ళు వీళ్ళు సినిమాలలో హీరో హీరోలుగా పాత్రలు చేస్తారు. ఈ యొక్క శ్రీమంతుడు అంటాడు, నాగార్జున ఏదో సినిమా పెట్టుకొని, సినిమాలు కాదురా అయ్యా హీరోలుగా ఉండాల్సింది, నిజ జీవితంలో ఉండాలి. లక్ష వేల ఎకరాలు లేకపోతే భూములు లేకపోతే అక్రమదారుల కబ్జాలు పెట్టుకొని లేకపోతే దోసుకొని, వాడు పార్టీ పెట్టి చిరంజీవి వేల కోట్లు దోసుకొని ఆ వేల కోట్లకి వెళ్ళి వానికో యాభై వేలు వీనికో పదివేలు దానం చేసి, అబ్బా చిరంజీవి అంత మంచోడు లేడురా, నాగార్జున అంత మంచోడు లేడురా అంటాడు. వాడు వెనకాల దోసుకున్నది ఎవడు చూడడు. వాడు నిజంగా కష్టపడి వ్యాపారం చేసుకొని సంపాదిస్తే ఎవరికి బాధ అవుతలేదు. కానీ కబ్జాలు పెట్టి మోసం చేసి ఆ యొక్క వాడు వాడు పార్టీ పెట్టింది ఎందుకోసం? వాడు నడిపేది లేదు, పార్టీ నడిపేది లేదు, ఏం లేదు. ఒక్కొక్క దగ్గర ఆ మూడు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు తీసుకున్నాడు, టికెట్లు అమ్ముకున్నాడు, వేల కోట్లు దాచిపెట్టి వాడిని సంపాదించుకున్నాడు. వాళ్ళకెళ్ళి ఎవడన్నా ఎవడన్నా ఉంటే అప్పుడు పదివేలు, ఇప్పుడు పదివేలు, అప్పుడు లక్ష ఇస్తాడు. ఇది చూసినా చిరంజీవి అంత మంచోడు భూమి మీద లేడని ప్రచారం చేసుకుంటాడు. Same thing with Nagarjuna.
అంటే వాళ్ళకి ఎథిక్స్, మోరల్స్ ఏం లేవు. సినిమాలలో మాత్రమే హీరోలు వాళ్ళు, నిజ జీవితంలో జీరో జీరోలు. అర్థమైందా? సో ఆ క్రమంలో ఏది నా బిడ్డని కొడుకుని అమెరికాకు పంపిస్తా, లేకపోతే సినిమాలు వేరే దేశ అందమైన దేశాలకు పోయి సినిమాలు చూపిస్తా, అది కాదు. నా దేశాన్ని కూడా అట్లా చేసుకోవచ్చు. మన దగ్గర సంపద ఉంది, రిసోర్సెస్ ఉన్నాయి, ఓకే, చిత్తశుద్ధి లేదు. కాబట్టి నేనేమంటున్నా అంటే సహకరిద్దాం. ఎప్పటికైనా ఒక ఏది కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, లేకపోతే రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరైనా సరే అది అది మనం మంచి మంచిది. అది మధ్యలో వాళ్ళు ప్రెషర్స్ పెట్టినరని ఆపకూడదు, లేకపోతే డబ్బులు ఇస్తామని ఆపకూడదు. దయచేసి ఈ పవిత్ర యజ్ఞానాన్ని కొనసాగించాలి పార్టీలకు అతీతంగా, అది పెద్దవారైనా చిన్నవారైనా అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్రజలందరి తరఫున. ఇక్కడ ఉన్నటువంటి ఆ చెరువులని హండ్రెడ్ పర్సెంట్ పునరుద్ధరించండి, ఆ చుట్టుపక్కల గ్రీనరీ పెంచండి, అట్లనే అక్కడ పక్షులు ఆహ్లాదకరంగా చేయండి. సాయంత్రం ఒక ఎవరైనా వాకింగ్ పోయినా, లేకపోతే బైక్ రైడ్లకు పోయినా, బైక్ అంటే సైకిల్ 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 పోయినా ఒక మానసిక ప్రశాంతత దొరుకుతుంది. అర్థమైందా? సో ఏది రాను రాను ఫ్రెష్, ఇవాళ నీళ్ళు ఇవాళ నీళ్లు కొనుక్కుంటున్నాం బాటిళ్ళలో, రేపు ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితి తీసుకురావద్దు. అర్థమైందా? రా ఫ్రెష్ ఎయిర్ కావాలంటే అది చేయొద్దు. కాబట్టి ఇప్పుడు ఒక మనం సహకరించి మన ఇప్పుడు అందరు గేటెడ్ కమ్యూనిటీలకు పోయి ఊరవతల పోయి ఉండడానికి ఇష్టపడుతున్నారు కదా. కాబట్టి మన రాష్ట్రాన్ని కానీ అన్ని ప్రా అన్ని నగరాలని ప్రాంతాలను కూడా అట్లా చేసుకోవడం పెద్ద కష్టం కాదు. కొంచెం సహకరించండి, సహకరిస్తే సాధ్యమవుతుంది. అర్థమైందా? సో ప్లేస్ తక్కువ ఉన్న దగ్గర హై టవర్స్ కట్టడం జరుగుతుంది. ప్రభుత్వం అనుకుంటే ఒక ఒక ఐదు వేల కోట్లు మన ఒక పదివేల కోట్లు మనం సపరేట్ బడ్జెట్ కేటాయిస్తే అది అమెరి మన తెలంగాణని అభివృద్ధి చెందిన దేశంగా సుందరమైన పార్కులు, గ్రీనరీ, అదేవిధంగా ఈ సెల లేకులు యొక్క చేసుకోవడం పెద్ద కష్టం కాదు. గతంలో గతంలో ఎంతో మంది రాజులు చేసి నిరూపించారు. అర్థమైందా? రాణి రుద్రమదేవి గారు, అట్లా ఎంతో మంది, నిజాం గారు, కుతుబ్ షాహీలు. ఓకే, సో అట్లనే కొత్త చెరువులు తవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్క పడ్డ నది నీళ్లు కానీ, అదేవిధంగా యొక్క మన వర్షపు నీరు కానీ ఒక్క సుక్క కూడా అది మళ్ళా సముద్రంలో వృధాగా కలవకూడదు. సముద్రంలో ఆల్రెడీ చాలా నీళ్లు ఉన్నాయి. ఓకే, అర్థమైందా? ఎక్సెస్ ఉన్నాయి, ఎట్లయినా పోతాయి. కాబట్టి ఎన్ని నీళ్ళైనా భూమిలకి మనం వాడుకునే పరిస్థితికి తీసుకురావాలంటే ఇంక కొత్త చెరువులు కూడా తవ్వాల్సిన అవసరం ఉంది. అర్థమైందా? కొత్త పార్కులు కూడా కట్టాల్సిన అవసరం ఉంది. అట్లనే పార్కింగ్ లాట్లు కట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మల్టీ స్టోరేడ్ పార్కింగ్ లాట్లు కడితే అప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఇంప్రూవ్ చేయాలి. ఎలక్ట్రిక్ బస్ ఎలక్ట్రిక్ బస్సులని పెంచాల్సిన అవసరం ఉంది. వాటిని ఫ్రీ ఎలక్ట్రిక్ బస్సులు విత్ ఇన్ ఫ్రీగా చేసినా సరే within the city. Okay, సో ఎట్లయినా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ పెంచాలి, నా రోడ్డు మీదకి వచ్చే వెహికల్ సంఖ్యను తగ్గించాల్సిన అవసరం ఉంది. ఆలోచించండి సీఎం గారు. అట్లనే ఇప్పుడు hydra అనేది ఉంది కదా, దాని స్కోప్ పెంచినా కొద్దీ దాని యొక్క పవర్ తగ్గిపోతుంది. అర్థమైందా? ఎక్కువ పనులు ఒక్కటే సంస్థకు అప్పచె అప్పచెప్పడం వల్ల దాని యొక్క పని లేట్ అయిపోతుంది, డైల్యూట్ అవుతుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే ఏది ఒక hydra hydra దానికి తోక ఇంకేమైనా యాడ్ చేయండి. ఓకే, hydra ఒకటేమో ఒక విభాగమేమో ఏది కూలగొట్టేది, ఇంకో విభాగమేమో ఆ డెబ్రీ, డెబ్రీ అంటే ఆ యొక్క ఆ యొక్క పడ్డ పడ్డాయి అన్నీ ఉంటాయి కదా, డెబ్రీస్ అంటారు. డెబ్రీ అంటే ఆ కూలిపోయిన వాటిని అన్నిటి క్లీన్ చేయడానికి separate department, with in the hydra లో పెడతారా సపరేట్ పెడతారా? ఓకే, ఒకటేమో కూలగొట్టేది ఒక డిపార్ట్మెంట్, ఇంకో డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అంటే ఆ చెత్త ఆ కూలి కూల్చిన దాన్ని అంతా ఎత్తుతుంది. ఇంకో డిపార్ట్మెంట్, మూడో డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అంటే వాటిని పునరుద్ధరిస్తుంది. అంటే వాటి చుట్టూ యొక్క ఏది కట్టాల్సినవి కట్టి మళ్ళీ ఎవరు అలాంటి కబ్జాలు పెట్టకుండా దానికి కావాల్సిన ఏర్పాటు చేసి దానికి చుట్టూ గ్రీనరీ ఏర్పాటు చేసి పార్క్ లాంటిది ఏర్పాటు చేసి ఆడ పక్షులు అన్ని వచ్చేటట్టు, పక్షులు కానీ జంతువులు కానీ వాటి వచ్చేటట్టు చేసి జనాలు వాక్ వేలు కట్టి అంటే దాన్ని రివైవ్ చేయడం, అంటే ప్రజలకు యూజ్ అయ్యే విధంగా చేయడం. ఒకటేమో కూలుస్తుంది అక్రమ కట్టడాన్ని, ఇంకోటేమో ఆ కూల్చిన చెత్తని ఎత్తేస్తుంది ఇంకో డిపార్ట్మెంట్, ఒక ఇంకో డిపార్ట్మెంట్ ఏమో రివైవ్ చేస్తుంది మళ్ళీ ఎవరు కబ్జా పెట్టకుండా. ఇట్లా మూడు సపరేట్ చేసినప్పుడు నీకు ఏమవుతుంది అంటే ఆ ఏ డిపార్ట్మెంట్ పని ఆ డిపార్ట్మెంట్ చేసుకొని పోతుంది. ఒకటే డిపార్ట్మెంట్కి అన్ని పనులు అప్పచెప్పి ఎవరైనా లీగల్ కేసులు ఉన్నాయి ఏమైనా ఉంటే అందులో పోలీస్ స్టేషన్ ఏదో ఏర్పాటు చేస్తామన్నారు. ఒకటే అన్ని పనులు ఒకటే డిపార్ట్మెంట్కి అప్పచెప్పినప్పుడు ఆ పని డైల్యూట్ అవుతుంది, ఒకటి ఫస్ట్ థింగ్. ఇంకోటి జిహెచ్ఎంసీలే కానీ లేకపోతే యొక్క ఇది మనం జిహెచ్ఎంసీ చేసే పనులని ఈ ఈ సంస్థలకు అప్పచెప్తున్నాం కాబట్టి వీటికి మోర్ ఎక్కువ పవర్స్ ఇస్తున్నాం కాబట్టి జిహెచ్ఎంసీలో ఉన్న ఎంప్లాయీస్ని కానీ మున్సిపాలిటీస్లో ఉన్న ఎంప్లాయీస్ని కానీ వాళ్ళని ఈ డిపార్ట్మెంట్లకు మార్చడం వల్ల మనము ఎక్కువ ఎక్కువ మందికి అడి అదనంగా జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఉన్న ఉన్న ఎంప్లాయీస్నే వాడుకోవచ్చు. ఆలోచించండి సీఎం గారు. ఒక సామాన్యుడే ఈ వాని ఇల్లు గులగొట్టినా వాడు తట్టుకునే శక్తి సామాన్యుడికి ఉన్నప్పుడు ఈ బడా బాబులకి, రాజకీయ నాయకులకి, వ్యాపారవేత్తలకి, సినిమా హీరోలకి వానికి ఉన్న వందల నుంచి వేల కోట్లలో ఒక ఒక కోటి రెండు కోట్లు పోతే ఏమైతుంది? That's peanuts. Nagarjuna గారికి వేల కోట్ల ఆస్తి ఉంది, ఎన్నో యొక్క స్టార్ హోటల్స్ ఉన్నాయి, ఎన్నో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. అప్పుడు ఆ ఆ యొక్క పద్మాలయ పద్మాలయ కృష్ణది ఈయనదేంది అన్నపూర్ణ అన్నపూర్ణ స్టూడియో ఉంది. అలా ఆ భూమి అంతా ఎక్కడిది? ఆయన ఫ్రీగా రాలే ఆయనకి. అన్నపూర్ణ స్టూడియో నాగార్జునకి ఎక్కడిది? ఆయన కష్టపడి కొనుక్కున్నాడా? అప్పుడు ప్రభుత్వము సినిమా ఇండస్ట్రీ telangana హైదరాబాద్కి రావాలని చెప్పి భూములు ఇచ్చింది. సో వాళ్ళు ఇప్పుడు నరేష్, సినిమా హీరో నరేష్ ఉన్నాడు, నానక్రామ్ గూడాల పన్నెండు ఎకరాలది ఆయన ఏదో ఉన్నది ఇల్లు స్టూడియోను. మొన్ననే ఐదు ఎకరాలలో పెద్ద లావిష్ ఇల్లు కట్టుకున్నాడు ఆ యొక్క విజయ నిర్మల కొడుకు సినిమా హీరో, ఆ యొక్క కామెడియన్ నరేష్, వాళ్ళకి వేల వందల నుంచి వేల కోట్ల ఆస్తులు ఉన్నకెళ్ళి వాళ్ళకెళ్ళి కోటి రెండు కోట్లు పోతే ఏమైంది? అది కూడా పార్ట్నర్షిప్లు ఉన్నాయి వాళ్ళ ఒక ఓన్ ఓన్గా కూడా కాదు. ఇప్పుడు నాగార్జున ఎన్ కన్వెన్షన్ నాకు తెలిసి ఆ ఇద్దరు ముగ్గురు పార్ట్నర్లు ఉన్నారు అలా. అవి పీనట్స్ రా అయ్యా, పీనట్స్ అంటే బ పల్లీలు బఠానీలు టైపు వాళ్ళకున్న ఆస్తుల. దాంట్లో వానికి ఒరిగే సముద్రంలోకి వెళ్ళి బిందెడు చెంబెడు నీళ్లు తీస్తే ఏమవుతుంది? Nothing will happen. అర్థమైందా? ఇప్పుడు అదాని ఉన్నాడు, అంబానీ ఉన్నాడు. మొన్న అదాని అంబానీ ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిండు. వానికి ఉన్న లక్షల కోట్లకి వెళ్ళి ఐదు వేల కోట్లు ఎంత? నీకు నాకు కోటి రూపాయలు పెద్దయి, కానీ వాళ్ళకి ఎంత? పీనట్స్. కాబట్టి వాళ్ళు ఆ పీనట్స్ గురించి కూడా బాధపడతా అంటే వాళ్ళ మూర్ఖత్వం. సినిమాలో కాదు హీరోలుగా ఉండడం, సోషల్ మీడియాలో కాదు హీరోలుగా ఉండడం, నిజ జీవితంలో హీరోగా ఉండి చూపెట్టాలి. అర్థమైందా? సో అది ఒక ఒక బిగ్గర్ కాజ్ కోసం చేసినప్పుడు సహకరించాలి. గిట్లా చేసి ఉంటే స్వతంత్రం వచ్చేది కాదు. స్వతంత్ర ఉద్యమంలో ఎంతో మంది పాల్గొన్నారు. ఒక గాంధీ గారు ఇట్లా ఇది మన యొక్క దేశ పర్యటనకు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి మీటింగ్లు పెట్టుకోవడానికి పైసలు ఎక్కడి? కాంగ్రెస్ పార్టీ కదా ఇది, కాంగ్రెస్ పార్టీ చేసింది పోరాటం. కానీ అప్పుడు ఈ యొక్క దేశ నాయకులు వాళ్ళు మీ మీటింగ్లు పెట్టుకోవడానికి పైసలు ఎక్కడి? ప్రజల దగ్గర ఎవరు ఎవరైనా చందాలు ఇచ్చిర్రు, ఆత్మాహుతి దళాలుగా తయారైనరు. అంత నిస్వార్థంగా కొట్లాడితేనే కదా. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారి మీద సినిమా తీస్తారు, కానీ అల్లూరి సీతారామరాజు గారు పాటించినటువంటి తాను పాటించాలి కదా, నాగార్జున గారైనా కృష్ణ గారైనా ఇంకోరైనా, అప్పుడు హీరో అవుతావు కదా. సో నేనేమంటున్నా, పార్టీలకు అతీతంగా, అర్థమైందా, ఆ యొక్క చెరువులు ఏవైతే ఉన్నాయో వాటికి ఆ యొక్క బఫర్ జోన్ కానీ, లేకపోతే full tank full tank level కానీ, బఫర్ జోన్ అదే ఆ చెరువులోకి మళ్ళీ వర్ష వర్షం పడితే నీళ్లు రావాలి, అది చెరువు నిండాలి, అందులోకి ఎలాంటి విసర్జక విష పదార్థాలు రాకూడదు. ఓకే, సో దాంట్లోకి మళ్ళీ ఎవడు ఫ్యూచర్లో కబ్జా పెట్టకుండా దాన్ని దానికి ఏమేమి స్ట్రక్చర్ కడతారో చుట్టుపక్కల కట్టాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు దాని చుట్టుపక్కల పార్కులు, వాక్వేలు, బైక్ వేలు ఇవన్నీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ఇవాళ మన గండిపేట చెరువును ఎట్లయితే సుందరీకరణ చేసుకున్నామో అట్లా మిగతా చెరువులను అన్నింటినీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. సాయంత్రం పూట కాగానే వాళ్ళకి వాకింగ్ చేసేటోళ్ళు వాకింగ్ చేస్తారు, బైక్ తీసుకొని బయట వాళ్ళు బైక్ తీసుకొని పోతారు. ఆ లేక్ దగ్గర దగ్గరలో ఉన్న లేక్ దగ్గర వాళ్ళు సమయాన్ని స్పెండ్ చేస్తారు. అక్కడ టెన్నిస్ కోర్టులు, అవసరమైతే ఇప్పుడు ఏదైతే మన ఏమంటారు గేటెడ్ గేటెడ్ కమ్యూనిటీలో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ ప్రతి లోకల్ చెరువు చుట్టూ కట్టుకోవచ్చు మనం. అర్థమైందా? ఆడుకో చేపలు చేపలు పట్టడానికి చేపలు పట్టడానికి అవన్నీ చేయవచ్చు. నేను కావాలంటే లైవ్గా ఏదైనా ఒక రోజు పోయి నియర్ బై లేక్లో చూపెడతా. నేనున్న రాష్ట్రంలో ఇది మినసోటా అని కొట్టండి మీరు. షికాగో నుంచి, షికాగో అంటే ఇలినాయిస్ కింద వస్తుంది. ఇలినాయ్ దాటినాక విస్కాన్సన్ వస్తుంది, విస్కాన్సన్ దాటినాక మినసోటా వస్తుంది, మిడ్ వెస్ట్ అంటారు. మా రాష్ట్రం యొక్క క్యాప్షన్ ఏంది అంటే ప్రతి రాష్ట్రానికి ఒక క్యాప్షన్ ఉంటుంది. యాభై రాష్ట్రాలు ఏమి ఉన్నాయి అమెరికాలో. మా రా మినసోటా రాష్ట్రానికి క్యాప్షన్ ఏంటంటే టెన్ థౌజండ్ లేక్స్. అంటే కన్సిడరబుల్ సైజు ఉన్నాయి, పెద్ద పెద్ద కొంచెం పెద్ద సైజు ఉన్న చెరువులను లెక్క పెడితే లేక్స్ అంటే మన దగ్గర ట్యాంక్స్ అంటాము, ఇక్కడ లేక్స్ అంటాం, చెరువులు. ఓకే, లెక్క పెడితే తక్కువలో తక్కువలో పదివేలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. అంటే ఇప్పుడు నేను నా ఇంటి పక్క నుంచి ఒక కారు తీసుకొని లేకపోతే బైక్ మీద పోయినా, బైక్ అంటే సైకిల్, సైకిల్ మీద పోయినా సరే ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో లేక్ ఉంటుంది, లేక్ పక్కకి బీచ్ ఉంటుంది, బీచ్ పక్కకి టెన్నిస్ కోర్టులు ఉంటాయి, తర్వాత బాస్కెట్ బాల్, అన్ని గేమ్స్ అన్ని ఆడుకోవడానికి ప్లేస్ ఉంటుంది, మంచి గ్రీనరీ ఉంటుంది, చేపలు పట్టుకునేవాడు చేపలు పట్టుకోవచ్చు, స్విమ్మింగ్ చేసేటోడు స్విమ్మింగ్ చేయొచ్చు. అట్లా ఇది ఒకటే ఒకటే ఉన్నదా అంటే ఇట్లాంటి పది నా ఇంటి చుట్టే పది ఉన్నాయి. అట్లా నువ్వు ఏ సిటీ అన్నావు ఏ అది పెద్ద కష్టమా? ఇప్పుడు మన హైదరాబాద్లో ఒక వంద సిటీస్ ఉన్నాయి, రామ్నగరు, ఎక్కడ లేకపోతే ముషీరాబాదు, లేకపోతే గౌలీగూడ, ఇట్లా ప్రతి చోట ఉన్నాయి. ప్రతి నగరంలో సుందరమైన ఒక చెరువు, ఒక దాని చుట్టూ ఇట్లా ఇప్పుడు నేను చెప్పినవన్నీ చేసుకోవడం పెద్ద కష్టం కాదు. అర్థమైందా? దానికి ఎవడు కబ్జా పెట్టకుండా సరైన బందోబస్తు ఏర్పాటు చేస్తే ఎవడు పెట్టలేడు. ఇక ఎవ్రీథింగ్ is possible, చిత్తశుద్ధి ఉండాలి. అర్థమైందా? ఏది ఇక మాకు జాగ సరిపోతలేదని ఊరవతలు కట్టుకో, లేదా ప్లేస్, లేకపోతే టవర్స్ లేపు. ఇప్పుడు న్యూయార్క్ ఉన్నది, ఎక్కువ జాగా లేదు, ఏమైతుంది? టవర్స్ కట్టేసారు పెద్ద పెద్ద. న్యూయార్క్ పోతే మీకు ఎక్కడ పార్కు పార్కు వదిలేస్తారు, విశాలమైన రోడ్లు ఉంటాయి, దాంతోపాటు అన్ని జాగలేదు కాబట్టి చిన్నగా ఉంది కాబట్టి, అది స్టార్టింగ్ స్టార్టింగ్ అమెరికా న్యూయార్క్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి పెద్ద పెద్ద టవర్స్ ఉంటాయి. ఎవ్రీథింగ్ is possible. అర్థమైందా? చిత్తశుద్ధి అవసరం, చిత్తశుద్ధితో పాటు ప్రజల సహకారం అవసరం.